ఎప్ప బిల్లగొడ్డానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఏంట్రా నువ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు రాత్రి నాకు కల వచ్చింది ఆ కళ్ళకి చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకోను గానీ చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబా నేనేమి ఆపను గానీ చెప్పు ఒకవేళ ఆపమంటే ఒకవేళ ఆపమంటే నీ ఇష్టవంతం పని ఏం చేస్తానయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీ చెల్లి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గర నుంచి చేస్తాను నువ్వు చెప్పవా ఆ ముక్క చిదంబరం కానీ చెప్పమాను చేస్తాను చెప్పు అయితే విను రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను గిన్నె కొడి లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా

కాకపోతే ఆశీర్వదిస్తాను రా మాజీ నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు అయినా బాధగా ఉంది బావా నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుడ్ని ఎత్తుకుపోయాడు అరగంట క్రితం వరకు నా చెల్లి విడో మామూలు విడో కాదు బావా మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని నీకు నీకొచ్చింది కళ ఇది వాస్తవం బావా నన్ను పదా రాజమండ్రి వెళ్దాం రాజమండ్రి ఎందుకు అక్కడ పవిత్ర గోదావరి నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు